గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే 6 గ్యారెంటీలపై సంతకం చేయడమే కాకుండా మరి ఆడపడుచులకు ఇచ్చిన ప్రధానమైన హామీలలో ఫ్రీ బస్సు సౌకర్యం తెలంగాణ ప్రాంతంలో ఎక్కడికైనా వాళ్ళు స్వేచ్ఛగా పోయి రావడానికి ఫ్రీ బస్ సౌకర్యము ఏర్పరచడంతో పాటుగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 1400 బస్సులు తెప్పియడం జరుగుతుంది. కూడా ఈ సిచ్యువేషన్లో మహిళలకు ఇచ్చిన అవకాశాన్ని దృష్టిలో పెట్టుకొని బస్సు సౌకర్యం అంటే ఒక స్కీమ్ను అడాప్ట్ చేయడమే కాకుండా రిక్వైర్మెంట్ ఆఫ్ బస్సెస్ కూడా ఎంత ఉన్నాయి అనేది కూడా ఆలోచన చేసి చేయవలసిన అవసరం ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఈ పరకాల డిపోకు మొత్తం ఓవరాల్ 20 బస్సులు కొత్తవి రాబోతున్నాయి. దాంట్లో ఆల్రెడీ 7 బస్సులు వచ్చినాయి. 5 బస్సులు ఇప్పుడు మన డిపోలో ఉన్నాయి. 2 బస్సులు మేడారం ఉన్న రద్దీని బట్టి పంపించడం జరిగింది. అవి కూడా 2 ఈవినింగ్ వరకు రిటర్న్ వస్తున్నాయి. ఓవరాల్గా 20 బస్సులు రావడమే కాకుండా రేపు 31వ తారీఖున మరి డిఎం గారితో, ఏడిఎం గారితో, అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి.